మహాలయ పక్షాలకి కర్ణుడికి సంబంధం ఏంటి? మహాలయ పక్షాల యొక్క ఇంపార్టెన్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా అది మహాలయ పక్షాలు, కానీ అందరూ మాలయ పక్షాలు మాలయ పక్షాలు అంటారు. అది కరెక్ట్ కాదు. మహాలయ పక్షాల మీద మీ జాబ్, మీ కెరియర్, మీకు పిల్లలు పుట్టాలో లేదో కూడా డిసైడ్ అయి ఉంటుంది. దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తి తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. mahabharat కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. యుద్ధంలో చనిపోయిన అందరూ వీరస్వర్గానికి వెళ్తారు. అలాగే కర్ణుడు కూడా వెళ్ళాడు. ఎటు చూసినా బంగారము, రత్నాలు, జలపాతాలు ఉన్నాయి, కానీ అన్నం మంచినీళ్లు మాత్రం కనిపించలేదు. ఏంటి అవి లేవు అని అడిగితే, నువ్వు అవి ఎప్పుడూ దానం చేయలేదు, బంగారము రత్నాలు మాత్రమే దానం చేశావు అని అక్కడ వాళ్ళు చెప్తారు. కురుక్షేత్ర యుద్ధం అయ్యాక కృష్ణుడు చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్తే రిలేటివ్స్ ధర్మోదకాలు వదులుతున్నారు. ఆ ధర్మోదకాల గురించి నేను ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను, డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తా, వీడియో తర్వాత వెళ్ళి చూడండి. కృష్ణుడు నేమ్స్ చదువుతున్నాడు. దుర్యోధనుడు అని చెప్తే ధృతరాష్ట్రుడు కుమిలిపోతూ ధర్మోదకాలు వదిలాడు. అభిమన్యుడు అని చెప్పగానే ధర్మరాజు కళ్ళు తుడుచుకొని మావాడే అని ధర్మోదకాలు వదిలాడు. కర్ణుడు పేరు చెప్పగానే ధృతరాష్ట్రుడు మావాడు కాదన్నాడు, ధర్మరాజు మావాడు కాదన్నాడు. తన కొడుకు కోసం యుద్ధం చేసి చనిపోయిన ధృతరాష్ట్రుడికి లెక్క కూడా లేదు. ఎంత అయినా తల్లి కదా, తన కొడుకుకి నువ్వులు నీళ్లు కూడా ఉండవు అని బాధతో కుంతీదేవి అప్పుడు నిజం బయటపెట్టింది. కర్ణుడు మీ పెద్ద అన్నయ్య, నా పెద్ద కొడుకు అని. అప్పుడు ధర్మరాజు, ఎంత తప్పు చేశావమ్మా, నీ వల్ల అన్నయ్యతో యుద్ధం చేసి రాజ్యం తీసుకోవాల్సి వచ్చింది అని ఇలా శాపం పెట్టాడు. ఇప్పుడు నుండి ఆడదాని నోట్లో నువ్వు గింజ నానినంతసేపు కూడా నిజం ఉండకూడదు అని. ఇంకా కర్ణుడు స్వర్గంలో అడిగాడు, నేను కిందకి వెళ్ళి కొంచెం దానం చేసి వస్తా అని. అప్పుడు వాళ్ళు సరే అంటే పదిహేను రోజులు భూమి మీదకు వచ్చి చలివేంద్రాలు పెట్టి అన్నదానాలు చేశాడు. ఆ పదిహేను రోజులే ఈ Mahalaya Pakshalu. కర్ణుడు యమధర్మరాజుని అడిగాడు, నేను ఎలా అయితే పదిహేను రోజులు భూమి మీదకి వెళ్ళి పుణ్యం చేసుకొని వచ్చానో, ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన వాళ్ళకి కొడుకు కానీ కూతురు కానీ మనవళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు చనిపోయిన తిథి నాడు ఈ పదిహేను రోజుల్లో ఏదో ఒకటి ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళ పేరు మీద దానం చేసినా తద్దినం పెట్టినా అది వాళ్ళ ఖాతాలో పడుతుంది, వాళ్ళకి ఫుడ్ అండ్ వాటర్ దొరుకుతాయి అని వరమివ్వమని యముణ్ణి అడుగుతాడు. కర్ణుడు అడిగినందుకు యమధర్మరాజు ఒప్పుకుంటాడు. చనిపోయాక పదమూడు రోజులు చేయాల్సిన కార్యక్రమాలు సరిగ్గా చేయలేకపోయినా, వాళ్ళకి ఎవ్రీ ఇయర్ చనిపోయిన తిథి నాడు తద్దినం పెట్టకపోయినా ఈ మహాలయ పక్షాల్లో చేసిన వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఇవేమీ మేము చెయ్యలేము అనుకుంటే స్వయం పాకం దానమిచ్చినా సరిపోతుంది. అలా చేయకపోతే ఛీ, వీడి కోసమా నేను ఇంతలాగా కష్టపడింది అని మీ తాత ముత్తాతలు పైనుండి ఫీల్ అవుతూ ఉంటారు. మా తాతయ్య మాకేమిచ్చాడు, మొత్తం ఆస్తి తగలపెట్టాడు, ఆయనకెందుకు చేయాలి అని మీరెప్పుడూ అనుకోవద్దు.
మనిషి చనిపోతే పదిహేను రోజులకి పితృదేవతా స్థానానికి వెళ్తాడు. అయితే మాకేంటి, ఎలాగో పోయారుగా అనుకోకండి. పితృదోషము పిండ ప్రదానము గురించి మీరు చాలా తెలుసుకోవాలి. ఎందుకంటే పితృదోషం ఉంటే ఎన్నేళ్లైనా పిల్లలు పుట్టరు, ఉద్యోగం రాదు, మనశ్శాంతి ఉండదు. నీకు మగపిల్లాడు లేకపోతే సంతానం ఇవ్వాలి అంటే ముందు పితృదేవతల్ని అడుగుతారు, వీడికి మగ సంతానం ఇవ్వనా అని. అప్పుడు వాళ్ళ పర్మిషన్ ఇస్తేనే భగవంతుడు నీకు పుత్రుడు కలగాలి అని వరమిస్తాడు, నీకు కొడుకు పుడతాడు. ఎందుకు అంటే కొడుకు ఉంటేనే నీకు చనిపోయాక ఉన్నతగతులు కలుగుతాయి అని garuda puranam చెప్పింది. సో నీకు అలా కావాలి అంటే ఫస్ట్ నీ యాన్సిస్టర్స్కి నువ్వు కొడుకుగా పుట్టినందుకు న్యాయం చేస్తే వాళ్ళు నీకు కొడుకు పుట్టేలాగా హెల్ప్ చేస్తారు, మ్యూచువల్ రెస్పెక్ట్ లాగా. మీ అమ్మా నాన్న మర్చిపోయినా కానీ మీరే వెళ్ళి గుర్తు చేస్తూ ఉండండి. నాయనమ్మ తాతయ్య వాళ్ళ తద్దినం దగ్గర పడుతుంది కదా, చెయ్యాలి అని. ఎందుకు అంటే ఆ ఒక్కరోజు మనం చేసిన దానికి సంతృప్తి పడితే మన జీవితం అంతా బాగుండేలాగా వాళ్లే మనల్ని ఆశీర్వదిస్తారని నేనైతే నమ్ముతున్నాను. mahabharat గురించి ఎంతో రీసెర్చ్ చేసి మన ఛానల్లో తెలియజేస్తున్నాం. షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్లో ఉంది. ఇప్పటికే రెండు పర్వాలు పూర్తయ్యాయి. థర్డ్ పర్వాన్ని ఎంటర్ అయ్యేలోపు గరుడ పురాణాన్ని కంప్లీట్ చేద్దామని ఈ గరుడ పురాణాన్ని స్టార్ట్ చేశాం. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. జై శ్రీకృష్ణ.